అంటే అంత డబ్బు వస్తుంది అంటే పెట్టించుకుంటే?
పెట్టించుకుంటే మస్తు పైసలు వస్తాయి మరి.
వెంకటేష్ అంట, ఈమె మా ఇంటికాడనే ఉంటుంది, ఒకరోజు స్నానం చేస్తుంటే చూసి అది ఏంది బ్రో అసలు, ఏంది బ్రో అసలు. సూర్యనంట, ఆంటీ నీ వీడియోలు చాలా ఫ్యాంటీ, నువ్వెందుకు ఇలా ఉన్నావు బాంటీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం ప్యాంటీ.
నా ప్యాంటీ ఇస్తా ఉతికి ఆరేసి ఎల్లు, నా ప్యాంటీ ఇస్తా ఉతికి ఆరేసి ఎల్లు.
ఆంటీ నువ్వు ఇప్పుడే ఇంత అందంగా ఉన్నావంటే అప్పట్లో చాలా అందంగా ఉంటుండే అనుకుంటా, మీ ఉచ్చ తాగాలనిపిస్తుంది. ఏంది బ్రో అసలు కామెంట్లు, ఉచ్చ తాగడేంది, సబ్జా గింజలు కూడా వేసుకో మరి, ఇక సలవ అవుతుంది. సో ఇటీవల ఒక మాట అయితే నాకు వినబడ్డది, అది విమర్శ అనుకోవచ్చు మీరు, లేకపోతే కమర్ష అనుకోవచ్చు.
ఏ మాట అండి?
వైజాగ్ సత్య అనే వ్యక్తి మీ మీద కన్నేసిండు, అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అంటుండు అనేసి చాలా వస్తున్నాయి. మరి మీరు దాన్ని ఎంతవరకు చూస్తారు?
ఇరుక్కుపో హత్తుకొని వీర వీరా.
ఎప్పుడు చెప్పిండు? నీతో చెప్పిండా?
బయట నుంచి తెలిసిందిలేండి.
బయట నుండి తెలిసిన అలాగేం లేదండి, జస్ట్ తెలుసు అంతే. మేమిద్దరం ఫ్రెండ్స్ లెక్క అంతే. అలాగని క్లోజ్ ఫ్రెండ్స్ కాదు, బెస్టీస్ కాదు, పెద్ద బాయ్ బెస్టీ కాదు, లేడీ బెస్టీ కాదు.
బెస్టీస్ కదా, బాయ్ బెస్టీ కదా ఆయన, ఇద్దరు లేడీసే కదా, ఏమవుతుంది
అలాగనకండి. ఆయ ఆయనకంటూ ఒక ఇది ఉంటుంది. మీరెవరు కించపరచడానికి?
ఏందది?
ఇద్దరు బాయ్సే ఇద్దరు లేడీస్ అని మీరెట్ట అంటారు ఆయనకి? ఆయనది ఆయనకు ఉంటుందండి క్యారెక్టరు.
నేను అన్నది అయ్యో మీకు అర్థం కాలేదు, ఇద్దరు లేడీస్ లాంటి మనస్తత్వమే కదా అంటే, అంటే ఒక సున్నితమైన మనసు అయినది అన్నట్టు చెప్తున్నామ్మ.
సున్నితమైన మనసు అని చెప్పొచ్చు కదా, లేడీస్ లాంటి మనస్తత్వం అని ఎందుకు అంటారు? ఆయన విన్నాడు అనుకో మీకు పచ్చడి చేస్తాడు సత్య.
ఎవరు సత్యానా? అచ్చా సత్య, సత్యకు ఫోన్ చేద్దాం ఒకసారి.
మరి చేయండి, ఎందుకు నా ఫోన్లో నేను చేయను?
ఒకసారి నీ ఫోన్లోకి నెంబర్ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, నా దాంట్లో లేవు,
ఎందుకు ఫోన్ వైజాగ్ సత్య నంబర్ లేదా మీ దగ్గర?
ఈ ఈ ఫోన్లో లేదు.
లేకుండానే గేములు చేసినావా?
హలో, ఆ, ఆ,
హలో సత్య, నేను నేను విజ్జుగౌడ్ని.
ఆ, చెప్పు Vijju Goud.
అయితే ఇంటర్వ్యూలో ఉన్నాను, you are on live, okay?
Okay.
So ఈ లక్కీ అనే అమ్మాయి, అది ఒక లేడీ ఉంది కదా పెద్ద ఆవిడ,
ఆ.
ఆమె నువ్వు పెళ్ళి చేసుకుంటావు అని చెప్పి ఒక టాక్ వినబడ్డది, అది నిజమా లేకపోతే ఊరికే జోక్గా అట్లా అన్నారా?
ఇది మా ఇద్దరు కలిసి ఇప్పటిదాకా కలిసిందే లేదు, ఒక వీడియో కూడా చేసిందే లేదు.
ఆహా,
తనతో నేను ఇప్పటిదాకా ఒక వీడియో కూడా చేయలేదు సోషల్ మీడియాలో.
మరి ఏమైంది, మేము కలుస్తాం వీడియోలు చేస్తాము బాయ్ బెస్ట్ అని చెప్తుంది.
ఆ, లేదు లేదు, తెలుసు అమ్మాయి మా ఊరి వైజాగే, కానీ చాలా మంచిది. మా ఇద్దరు ఒక బ్రదర్ బ్రదర్ సిస్టర్ లాగా. మా ఇద్దరు ఇప్పటిదాకా ఒక వీడియో కూడా చేయలే. అనుకున్నాం చాలాసార్లు కలుద్దామని, కానీ కృష్ణకాంత్ పార్క్ లో
కల్ కలుద్దాం అనుకున్నా మీరు కలిసిండ్రు ఎప్పుడైనా?
ఆ కృష్ణకాంత్ లేదు, వీడియోలు చేయడానికి కలుద్దాం అనుకున్నాం. తను ఉండేది ఇక్కడే, ఈసర్ కూడా నేను ఉండేది ఇక్కడే.
ఏ ఏ సత్య ఎలాంటి వీడియోలు చేద్దాం అనుకున్నారు మీరు కలిసి?
అరే జంక్షన్ లో జంక్షన్ లో జంక్షన్ లో
నేను స్వాతి నాయుడుతో ఎట్లాంటి వీడియోలు తీస్తాను, నేను రాకేష్ మాస్టర్ వైఫ్తో ఎట్లాంటి వీడియోస్ తీస్తాను, నేను కత్తెరపాపతో ఎట్లాంటి వీడియోస్ తీస్తాను, నేను లోకల్ పిల్లలతో ఎట్లాంటి వీడియోస్ తీస్తాను, నేను ఇన్స్టా బంగారంతో ఎట్లాంటి వీడియోస్ తీస్తాను, అట్లాంటి వీడియోసే.
సేమ్ అలాంటివేనా?
ఫ్రెండ్స్ గా.
ఇప్పుడు ఆన్ కెమెరా ముందు అలాంటి వీడియోలు తీస్తారు, ఆఫ్ కెమెరా ఆఫ్ అయిన తర్వాత ఏం చేస్తారు?
అరే జంక్షన్ లో జంక్షన్ లో జంక్షన్ లో.
సరే ఉంటాను, బాయ్. ఇది అబ్జెక్షనబుల్ లొకేషన్ ఉంది, bye bye.
Okay, thank you thank you thank you so much for your live and entertainment. Love you love you Satya. ఆడ ఏడుస్తున్నాడు పెళ్లి గురించి అడిగితే, అని పెళ్ళి అయితే లేదని చెప్పి కిచ్చపరుస్తున్నాడు, అట్ అయినాడు ఆల్రెడీ.
అట్టయిండి ఆల్రెడీ.
ఇంకేం అడుగుతా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
మీకు సినిమా ఇండస్ట్రీ నుంచి ఏమైనా ఆఫర్లు వచ్చినాయా
ఇప్పుడైతే ఏం లేదండి.
అప్పట్లో మీరు వయసులో ఉన్నప్పుడు?
నేను వయసులో ఉండి ఇప్పుడు ముసలి అయిపోయినా కానీ ఎప్పుడైనా కానీ ఆడిషన్లకు రమ్మంటారు, వెళ్తాము, ఓకే అయితే పిలుస్తారు, లేకపోతే లేదు.
ఆడిషన్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు మిమ్మల్ని?
మమ్మల్ని వాళ్ళు ఏం చేయరండి, కెమెరా పెడతారు, ఏదో ఒక డైలాగ్ చెప్పమంటారు, లేదా వాళ్ళు ఒక స్క్రిప్ట్.
ఏడ పెడతారు కెమెరా?
కెమెరా ఎక్కడ పెడతారు? ఆఫీస్లో పెడతారు.
ఏం చే ఒక డైలాగ్ చెప్పండి మరి, ఇదే ఆడిషన్ అనుకోని.
ఎందుకు నేనెందుకు చెప్తా,
అంటే మీకు ఆఫర్స్ వస్తుండొచ్చు కదా ఈ వీడియో వైరల్ అయితే.
అవసరం లేదు నాకు. వాళ్ళు నన్ను చూసి పిలుచుకుంటే వెళ్తాను, లేకపోతే లేదు.
సరే, మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా అనేది ఫస్ట్ రసంతో చెప్పండి.
ఎందుకు ఏ ఏ రసాలు నేను పెట్టను ఇప్పుడు.
నువ్వే అడుగుమంటావు, నువ్వే చెప్పనంటావు, కన్నె పిల్లలక ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు ఫేస్లా.
అడుగని చెప్పలా, నేను ఇక్కడ అడుగని చెప్పలా. నా నా ముసల ఫేస్లో కన్ని పిల్ల ఎక్స్ప్రెషన్స్ నీకు కనబడతానంటే నువ్వెంత కరువులో ఉన్నావు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
సో ఇది కరెక్ట్గా లీగల్గా పోవాల్సి వస్తుంది కదా.
నేను కూడా పోతా లీగల్కే, లీగల్ మీద పోతా నేను కూడా.
స్పెల్లింగ్ చెప్పు, లీగల్ స్పెల్లింగ్ చెప్పు.
తెలియదు, నేను చదువుకోలే, లీగల్ స్పెల్లింగే చెప్పాలా?
మరి ఎందుకు అంటే ఏ ఎక్కడ ఉంటుంది లీగల్ అనేది?
తెలియదు నాకు. నువ్వు చెప్తున్నావు తేపకోసారి చెప్తున్నావు నువ్వు లీగలో లీగలా అని, నీ లీగల్లోకి నేను కూడా వస్తాను చెప్తున్నా.
మరి నా లీగల్లోకి వస్తాను, సర్వీస్ ఉంటుందా?
వచ్చుడే మరి. ఏ సర్వీస్ కావాలి నీకు మరి?
లీగల్ అంటావు ఎందుకు?
నువ్వేది ఏం లీగల్ అన్నావో, ఏ టైప్ ఆఫ్ సర్వీస్ లీగల్ అంటున్నావో నాకు తెలియదు.
అయితే ఇప్పుడు మీ వీడియోల మీద వచ్చిన కొన్ని కామెంట్లు అయితే చదివి వాళ్ళకి ఆన్సర్ అయితే చెప్పండి. ఎందుకంటే చాలామంది కూడా కొన్ని మంచి కామెంట్లు పెడితే, కొన్ని చెడ్డ కామెంట్లు పెడితే దాన్ని బట్టి మీ రియాక్షన్ ఏందో డైరెక్ట్గా ఆ పెట్టిన వ్యక్తికే చెప్పాలన్నమాట. సో నీ ఛానల్ ఓపెన్ చేసి వీళ్ళ వీడియోలు ఓపెన్ చేసి గుంటి నాగరాజు, నీ వెనుక పెడ పెడతారు, నీ బ్యాక్ అంటేనే మా అందరికీ చాలు.
కుమార్ అని వాడితో చేశాను.
ఇగో రాము అంట, నువ్వేదో క్వశ్చన్ అడిగినావు అందులో, అయితే నువ్వు ఎక్కడ పెడతారు అని అడిగినట్టున్నావు, నీ వెనక పెడతారు, నీ బ్యాక్ అంటే చాలా ఇష్టం మాకు అని చెప్పి రాము అన్నాడు. ఆ రాముకు ఏం చెప్పగలుగుతారు?
బ్యాక్ అంటే ఇష్టమైతే వచ్చి చూసుకో, చీర కట్టుకొని అటు ఇటు నడుస్తుంటాను ఆ పార్క్ దగ్గర, ఏ షూటింగ్ లొకేషన్కి వచ్చి నా బ్యాగ్ చూసి వెళ్ళిపో,
పార్కులలో తిరుగుతుంటారా మీరు జనరల్గా?
అంతే. వీడియోల కోసం వెళ్తుంటాం, అది పెద్ద మ్యాటరా?
సమాజానికి మీలాంటి వాళ్ళ వల్ల ఏమి ఉపయోగము? ఇంత బ్యాడ్గా మాట్లాడుతున్నారు, సిగ్గు శరం లేదా అండి మీకు? మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి లోపల వేయాలి. చంద్రశేఖర్.
చంద్రశేఖర్గా ముందు నీకే సిగ్గు లజ్జ సీమి నెత్తిరి ఉంటే రేప్ కేసులు, బెట్టింగ్ యాప్లు, పనికిమాలిన ఎదవలు ఉన్నారు కదా, వాళ్ళ మీద చూపి నీ ప్రతాపం.
మీరు లైవ్లో వేసుకున్న ఒక వీడియో లీక్ చేసి యూట్యూబ్లో పెట్టండి, మేము చూడాలని ఉంది. పేరు వచ్చేసి నరసింహులు.
నరసింహులు ఏమ్మా నీకు లేదా, నీకు లేకదా, నువ్వు వెయ్యవా? ఎవరో వేసుకునే వీడియో చూసి సొల్లు కాసుకొని బాత్రూమ్ వెళ్ళి కొట్టుకుంటావా ఏమి? డైరెక్ట్గా వెళ్ళి నువ్వు ఎవరితో తెచ్చుకొని వేసుకో. పెళ్ళం ఉంటే పెళ్ళాన్ని వేసుకో, మధ్యలో మయం వేసుకునే వీడియో నీకెందుకు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
వెళ్ళు.
సూర్యన్ అంట, ఆంటీ నీ వీడియోలు చాలా ఫ్యాంటీ, నువ్వెందుకు ఇలా ఉన్నావు బాంటీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం ప్యాంటీ.
నా ప్యాంటీ ఇస్తా ఉతికి ఆరేసి ఎల్లు, నా ప్యాంటీ ఇస్తా ఉతికి ఆరేసి ఎల్లు, అందుకే ఆడికిస్తా.
ఓకే, సో చాలా కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట. బ్లడ్ వచ్చేటట్టు దింగాలి లక్కీ అంటే, ఇగో నువ్వే కదా చూడాలి ఏందండి అసలు.
ఓకే, బ్లడ్ వచ్చినట్లు లక్కీ అంటే అంటే ఏం రోగం ఉందో ఏమో, అందుకని బ్లడ్ వస్తుంది కావచ్చు వాడికి.
ఆయన పేరు వచ్చేసి చెప్తున్నా, భీమర్ అంట.
భీమరో బోమరో ఏమైనా బొక్క పడిందా ఏమి బ్లడ్ రావడానికి? మరి వెళ్ళి ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి ప్లాస్టర్ వేయించుకో.
పెద్ద బోకులాగా ఉన్నావు, సిగ్గనిపిస్తలేదా నిన్ను? ఏంది ఇది, కృష్ణా కంజ్ కృష్ణా కుంజ్ పార్క్, అది కృష్ణకాంత్ పార్క్లో బట్టలిప్పి కొట్టచ్చు.
కృష్ణకాంత్ పార్క్
ఏంది బ్రో, ఏం పేరు చెప్తా, ఆనంద్ అంట.
రారా మరి రారా. ఒరే ఆనంద్గా, ముందు నువ్వు షెడ్డీ కొనుక్కో, నీ కష్టంతో బ్రష్ కొనుక్కో, పేస్ట్ కొనుక్కో, ఇంట్లో తిండి పెట్టు ఫస్ట్. నువ్వు నాకు గుడ్డలు ఇప్పి కొట్టేయడానికి ఏం రైట్ ఉందిరా? ముందు నువ్వు గుడ్డలు కొనుక్కో ఒంటి మీదకి.
నీ మేకప్ ఏందే బాబు అట్లా పాడైంది, ఎంతగానం పెట్టుకుంటావేంటి, నాది పెట్టుకోవచ్చు కదా రెడ్ది లిప్స్.
నువ్వు ఇవ్వచ్చుగా మరి, నువ్వు ఏడో ఉంటావు, నీ రెడ్డిది ఎట్ట పెట్టుకోవాలి నేను?
స్వ స్వర్ణనంట, స్వర్ణ లేడీ కాదు, స్వర్ణ జన్నే.
స్వర్ణ లేడీయా జన్నే? స్వర్ణ, నువ్వు ఎక్కడో దూరంలో ఉంటావు కదా, నీ రెడ్ నీ వైటు పెట్టుకోవడం నాకు కుదరదు, అందుకని నా మేకప్ బాక్స్లో ఉన్న రెడ్ వైటే పెట్టుకుంటా నేను. నా మేకప్ ఇలాగే ఉంటుంది, నిన్ను ఎవడు చూడమన్నాడు? కళ్ళు మూసుకో.
ఇగో రాజు అంట, ఆంటీ నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు, నాకు నచ్చావు, నా ఏజ్ ట్వంటీ త్రీ, షార్ట్కి షార్ట్ ఫిలింకి ఎంత తీసుకుంటావు, నైట్ టైం షార్ట్ ఫిలింకి వస్తావా?
నేను నైట్ టైం షార్ట్ ఫిలింకి రాను Raju, only day time short ఫిలిమ్స్కే వస్తాను.
రాజు.
డే టైం మాత్రమే మాకు షూటింగ్లు పెడతారు. నైట్ టైం పెట్టడానికి ఇదేం పెద్ద బాహుబలి సెటప్ వేసి ఏం నువ్వు పెట్టవు కదా. నువ్వు అడిగే షార్ట్ ఫిలిం కూడా నాకు తెలుసు. మీ ఇంట్లో ఆడవాళ్ళు వస్తే చెప్పు, వాళ్ళు నేను అందరం కలిసి ఒకటేసారి చేసుకుందాం, సరేనా?
లక్కీ ఆంటీ నీకు ఎంతమంది పెట్టారు?
నాకా నాకు ఎంతమందో పెడదాం అనుకున్నారు, నేను ఎవ్వడికి పెట్టే సీన్ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడున్నా. పెట్టే సీనే ఇచ్చుంటే ఇదే హైదరాబాద్లో రెండు మూడు బిల్డింగ్లు ఒక రెండు కార్లు మెయింటైన్ చేసేదాన్ని నేను. ఓకే,
ఎందుకు అంటే పెట్టిన తర్వాత ఏమి ఇస్తారు?
పెట్టుకుంటే వాళ్ళు డబ్బు ఇస్తారు కదా, నా దాంట్లో పెట్టి నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ఇస్తారు. ఆ డబ్బుతో నేను బిల్డింగ్లు కట్టేదాన్ని, మంచిగా ఉండేదాన్ని.
అంటే ఏం పెట్టడం అంటే ఏం పెట్ట అంటే ఏం పెట్ట అంటే నేనేమనుకున్నా అన్నం పెట్టడం కూర పెట్టడం అట్లా అనుకున్నా.
ఏం పెట్టొచ్చు అనేది ఎవడైతే క్వశ్చన్ అడిగాడు, ఏం పేరు అది?
ఆయన పేరా సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్కి తెలుసు, నాకు తెలుసు, మీకు తెలియకల, నువ్వు చిన్నపిల్లోడు, సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు.
అంటే అంత డబ్బు వస్తుంది అంటే పెట్టించుకుంటే.
పెట్టించుకుంటే మస్తు పైసలు వస్తాయి మరి.
వెంకటేష్ అంట, ఈమె మా ఇంటికాడనే ఉంటుంది, ఒకరోజు స్నానం చేస్తుంటే చూసి అది ఏంది బ్రో అసలు, ఏంది బ్రో అసలు ఒకరోజు స్నానం చేస్తుంటే చూశాను, ఈమె తొడకి పెద్ద గజ్జి ఉంది అని. ఏంది బ్రో అసలు స్నానం చేస్తుంటే చూసుడే.
కాదు కాదు, స్నానం చేస్తే చూశాను, మా ఇంటి పక్కన ఉందని చెప్పాడు, తొడ కింద గజ్జి ఉంది అన్నాడు. ఇదంతా బాగుంది. ఇదేమన్నా పల్లెటూరు అనుకుంటానువా? ఇప్పుడు మా చిన్నప్పుడు విలేజ్లో అండి, విలేజ్లో ఉన్నప్పుడు అప్పుడు బాత్రూమ్లు అవి లేవు. ఇప్పుడంటే కట్టుకుంటున్నారు అందరూ, అప్పుడు ఒకప్పుడు లేవు కాబట్టి ఏం చేసేవారు, ఇలాగ క్లాతులు తడకలు తడకలు లేకపోతే ఇట్లా ఏవో కట్టి చేసుకునేవారు. ఇప్పుడు అలాగేం లేవు కదా, ఈడొచ్చి ఏ బొక్కలు చూశాడని అసలు ఇన్ని కామెంట్లు పెట్టారు. ఒక నా కుక్క కన్నా, ఒక నా ఎదవ కన్నా, ఒక నా పనికిమాల కన్నా ప్రొఫైల్ ఉందా, ఐడి ఉందా, ఒక వీడియో ఉందా? వీడియో చేసి పెట్టడానికి, ఫోటో పెట్టుకోవడానికి గుద్దలు దమ్ము ఉండదు. బ్యాడ్ కామెంట్లు పెడతారు. నా కొడకల్లారా మీరు, వేస్ట్ మొక్కపు నా కొడకల్లారా, మీ మొక్కపుల నా చెప్పు.
ఇగో సురేష్ కుమార్ అంట, ఆంటీ నువ్వు ఇప్పుడే ఇంత అందంగా ఉన్నావంటే అప్పట్లో చాలా అందంగా ఉంటుండే అనుకుంటా, మీ ఉచ్చ తాగాలనిపిస్తుంది. ఏంది బ్రో అసలు కామెంట్లు, ఉచ్చ తాగడేంది, సబ్జా గింజలు కూడా వేసుకో మరి, ఇక సలవ అవుతుంది. ఏంది అసలు
ఇగో చాలు, ఇంకా తెల్లారు మీరు అవి చదివితే అవి మనకు పిచ్చి వస్తుంది. నీకు ఉచ్చ తాగాలనుంటే ఆ ఉచ్చ తాగురా పుణ్యం వస్తుంది, ఆ ఉచ్చ తీసుకెళ్ళి ఇంట్లో జల్లుకోరా మంచిది. నా ఉచ్చ తాగితే ఏమవుతుంది బొచ్చు?
అంటే ఆంటీ ఉచ్చ తాగాలనుకుంటుండే ఆ ఉచ్చ బదులు.
అంటే మీరు ఒకవేళ ఆయన ఏమైనా ఆఫర్ చేస్తే మీకు ఒక పైసలు ఇస్తా అంటే, ఒక వెయ్యి రూపాయలు ఇస్తా అంటే, ఒక లీటర్ అంటే అడిగింది అనుకోండి, అంటే ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
నా ఉచ్చ తాగాలంటే కూడా అదృష్టం ఉండాలి. నేను అందరికి ఉచ్చ పోయాను, నాకు ఎక్కడో గుద్దలో కాలితే తప్ప ముఖం మీద ఉచ్చపోయాను నేను.
ఓకే, సో చూసిండు కదా ఇంటర్వ్యూ అయితే చాలా చక్కగా చాలా మంచిగా సమాధానం అయితే గలీజ్గిస్తుంది. అంటే కొంచెం ఈ వల్గర్ కంటెంట్,
ఈయన ప్రశ్నలు ఎలా అడిగితే నేను అలా సమాధానాలు చెప్పాను.
అవును, అంటే చాలా వల్గర్ అని అయితే చాలా మాట్లాడుతున్నారు. ఎవరైనా సరే చాలా వీడియోలు చూడాలంటే అంటే ఇష్టం ఉంటేనే చూడమంటున్నారు, ఇష్టం లేకపోతే
ఎవరైనా అంతే, ఇష్టం ఉంటే వీడియో చూస్తారు, ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, ఇష్టం ఉంటే కామెంట్ పెడతారు, ఇష్టం ఉంటేనే ఏదే, ఇష్టం లేకుండా ఏమి మేము బతిమాలతలేము. మమ్మల్ని ఏమి మీరు తిట్టడానికి కూడా ఒక అర్హత ఉండాలి. ముందు బ్యాడ్ కామెంట్ పెట్టాలంటే మా వీడియోలో బ్యాడ్ ఉందా, బ్యాడ్ కామెంట్ పెట్టుకో, నో ప్రాబ్లం. మంచి వీడియోలు చేసినా కానీ బ్యాడ్ కామెంట్లు పెట్టే రైట్ ఎవరికీ లేదు. మేము మంచి వీడియోలు చేస్తే మీరు ఏమైనా ప్రోత్సహిస్తున్నారా, మీరేమైనా వైరల్ చేస్తున్నారా, మీరు లైక్ చేస్తున్నారా, షేర్ చేస్తున్నారా, కామెంట్ పెడుతున్నారా?
ఓకే
లేదే. అదే బ్యాడ్ మేము వల్గర్గా చేసిన వీడియోలు వైరల్ చేసుకుంటున్నారు.
ఓకే
వల్గర్గా చేస్తేనే, డబల్ మీనింగ్ చేస్తేనే మీకు నచ్చుతున్నాయి.
okay
మీరు ఏది చూస్తారో మేము అది చేస్తాం.
సో ఆంటీ అయితే ఆంటీ సమాధానం అయితే చెప్పేసింది కదా, తన తనైతే ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది కదా. ఇక ఇక ముందు వీడియోలు చూసిన అందరూ వేస్ట్ కావాలి అని చెప్తుంది అనమాట. అంటే
నేను చెప్పలే, అది Vijjugoud గారు చెప్తున్నారు.
So thank you so much ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు. అండ్ ఆంటీ ఎలా అనిపించిందో మీకు చెప్పండి. అండ్ కామెంట్స్ సెక్షన్ కూడా మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఎవరిని ఇంటర్వ్యూ చేయాలన్నా కూడా చెప్పండి. సో మా ఇద్దరు కాంబినేషన్ అంటే మా ఇద్దరు కాంబినేషన్లో ఉన్న ఒక ఇంటర్వ్యూ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చాలామంది అయితే ఆ ఫేస్ని చూసి చాలా ఫిదా అవుతున్నారు, కానీ దగ్గర నుంచి చూస్తే కొంచెం పీ
ఆయనకి వాంతి వస్తుంది, ఎందుకంటే
సో సో అట్లుందనమాట. So thank you so much. Like చేయండి, షేర్ చేయండి, ఆమెకు కూడా గుద్దండి, అది లైక్ కొట్టండి ఆమె ఛానల్కి కూడా. ఓకేనా?
Lucky smiley seven double two అండి నా ఛానల్ కూడా లేపండి. వీళ్ళని లేపారు కదా, మమ్మల్ని కూడా లేపండి, చిన్న చిన్న వాళ్ళని కూడా లేపండి, లేపమని చెప్పండి.
మీరు చిన్న చిన్న పెద్ద మనుషులు కదా.